Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఇప్పుడు ఇక మళ్ళీ చాలా రోజుల తర్వాత హైదరాబాద్ దేశానికి రెండో రాజధానిగా మారే అవకాశాల గురించి చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా దాన్ని దృష్టిలో పెట్టుకునే హైదరాబాద్ నగరాన్ని మరింత డెవలప్ చేయడానికి, అంటే ఈ నగర విస్తీర్ణకు విస్తరణకు సంబంధించి ఇప్పుడు మెట్రో కారిడార్ విస్తరణ కావచ్చు, లేకుంటే హైదరాబాద్లో చెరువులు కుంటల పునరుద్ధరణ కావచ్చు, హైడ్రా లాంటి వ్యవస్థ ఏర్పాటు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ పరిణామాలన్నీ కూడా రెండో రాజధానిగా హైదరాబాదును ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నట్టుగా దానికి అనుగుణంగానే రేవంత్ రెడ్డి నిర్ణయాలు తీసుకుంటున్నట్టు ఒక చర్చ ప్రారంభమైంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఢిల్లీలో పొల్యూషన్ విపరీతంగా పెరిగిపోయింది. ఈ కాలుష్యం ఎంత పెరిగిపోయిందంటే ప్రపంచంలో ఇప్పుడు మనం అంటే ఢిల్లీ రెండో సిటీగా ఉంది. ఫస్ట్ మన బంగ్లాదేశ్కు సంబంధించిన ఢాకా అని అంటుంటాం. ఇది కాలుష్యానికి సంబంధించిన అంటే ఎక్కువ కాలుష్యం ఉన్న సిటీగా దానికి పేరు వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఢిల్లీ. సో ఢిల్లీ కాలుష్యం వల్ల అసలు నేను ప్రతిసారి ఢిల్లీకి వెళ్ళినప్పుడల్లా, ఢిల్లీలో ఉన్నప్పుడల్లా నేను అనారోగ్యానికి గురవుతున్నట్టుగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి గడ్కరీ చాలాసార్లు బహిరంగంగానే చెప్పారు. ఈవెన్ పార్లమెంట్లో కూడా ఆయన విషయాన్ని తెలియజేశారు. నౌ ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే రెండో రాజధానిగా హైదరాబాద్కున్న అవకాశాలు, దీనికి సంబంధించిన డైనమిక్స్. అంటే ఒకటి ప్రధానంగా అందరూ చెప్పే మాట ఏంటంటే, అంటే మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఒకటి చెన్నై విషయానికి వస్తే అది ఎప్పుడు వర్షాలు వస్తాయో, ఎప్పుడు చెన్నై పూర్తిగా నీళ్ళలో మునిగిపోతుందో ఎవరు చెప్పలేని పరిస్థితి. అట్లాగే బెంగళూరు కూడా అటువంటి పరిస్థితుల్లోనే ఉంటుంది, విపరీతమైన ట్రాఫిక్తో అది సతమతమవుతోంది. అలాగే కలకత్తా కూడా అదే పరిస్థితిలో ఉంది. ఆ తర్వాత ఇక ముంబై, ముంబై సంగతి చెప్పడానికి వీలే లేదు. ఆర్థిక రాజధానిగా చెప్తున్న ముంబై సిటీ ఎప్పుడు కిటకిటలాడిపోతూ అది ఏ రకంగా కూడా అక్కడ స్పేస్ లేని ఒక పరిస్థితి ఉంది. ఇంకా ఢిల్లీ గురించి మనం మాట్లాడుతున్నాం. అంటే ఏ రకంగా పొల్యూషన్ ఉంది, ఏ రకంగా అక్కడ ఆక్సిజన్ కొరత, అంటే ఆక్సిజన్ ఎట్లా తగ్గిపోతూ వస్తుంది వాయు కాలుష్యం వల్ల, ఇదంతా కూడా మనం మాట్లాడుతూ వస్తున్నాం. సో ఢిల్లీ, ముంబై, కలకత్తా, కోల్కతా అండ్ ఏది చెన్నై, ఈ ఈ వీటి వీటన్నిటికంటే హైదరాబాద్ అన్ని విధాలుగా బెటర్ అనేది నిపుణులు చాలా కాలంగా చెబుతున్న మాట, చాలామంది మాట్లాడుతున్న మాట. అలాగే అంటే పొల్యూషన్ ఫ్రీ సిటీ ఏమిటి, ఎక్కడుంది అనే సెర్చ్ ఒకటి చాలా కాలంగా జరుగుతుందని కూడా ఒక ప్రచారం జరిగింది. అలాగే Congress పార్టీ పార్లమెంట్ సభ్యుడు శశి థరూర్ కూడా ఈ మధ్యకాలంలో పార్లమెంట్లో ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఎట్టి పరిస్థితుల్లో సౌత్ ఇండియాలో ఒక రాజధాని ఉండాలి, అంటే రెండో రాజధానిని ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేస్తే దానివల్ల చాలా వరకు సమస్యలు తగ్గుతాయి, ఢిల్లీ పైన ఈ ప్రెషర్ తగ్గుతుంది, అట్లాగే పొల్యూషన్ ఫ్రీ సిటీగా ఉన్నదాన్ని మనం సెలెక్ట్ చేయాలంటూ ఆయన కామెంట్ చేశాడు. ఆయన హైదరాబాద్ను ప్రస్తావించాడు శశి థరూర్. అలాగే రాజ్యాంగాన్ని నిర్మి రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్వయంగా రాసిన ఒక పుస్తకం ఏదైతే ఉందో దాని పేరు ఏంటంటే థాట్స్ ఆఫ్ లింగ్విస్టిక్ స్టేట్స్. అంటే లింగ్విస్టిక్ స్టేట్స్ అంటే భాషా ప్రయుక్త రాష్ట్రాలని మనం ఏదైతే చెప్తామో ఆ రాష్ట్రాల ఆలోచన అనే పేరుతో ఆయన రాసిన పుస్తకంలో కూడా దాంట్లో లెవెన్త్ చాప్టర్లో హైదరాబాద్ సిటీని ఆయన ప్రస్తావించాడు. అంబేద్కర్ అప్పుడే ప్రస్తావించాడు. అంటే హైదరాబాద్కు అన్ని విధాల అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి, అంటే రాజధానిగా ఉండవలసిన లక్షణాలన్నీ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే శత్రు దుర్భేద్యమైన సిటీగా కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఢిల్లీ మనకు చైనా లేదా అటు పాకిస్తాన్ ఇటువంటి దేశాలకు కేవలం మూడు వందల కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అందువల్ల థ్రెట్ పర్సెప్షన్ అంటే ప్ర ఎక్కువగా టెర్రరిస్టులు కావచ్చు, ఇతర శత్రు దేశాల నుంచి కూడా ప్రమాదం ఢిల్లీకి ఎక్కువగా ఉంది. హైదరాబాద్కు అటువంటి పరిస్థితి లేదని కూడా శశి థరూర్ వాదిస్తూ వస్తున్నారు ప్రస్తుతం ఇప్పుడు ఈ అంశం పైన. అలాగే అంబేద్కర్ మనవడు ప్రకాష్ అంబేద్కర్ హైదరాబాద్కు వచ్చి ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించినప్పుడు కూడా ఆయన ఈ విషయాన్ని ప్రస్తావించాడు, ఈ థాట్స్ ఆఫ్ లింగ్విస్టిక్ స్టేట్స్ అని. అందువల్ల ఇప్పుడు ఇది అంటే ఏ రకంగా ఇది మెటీరియలైజ్ అవుతుంది, అవుతుందా కాదా అనే అంశం పైన కూడా ఇప్పుడు హాట్ హాట్గా చర్చ జరుగుతోంది. Thank you very much.